సో ఇప్పుడు పరిస్థితి ఏంటి? మార్కెట్ ఇప్పుడు కూడా అదే కండిషన్. మార్కెట్ పెంచుకుంటే రెమ్యూనరేషన్లు పెరుగుతాయి. ఆ ఉద్దేశంతో కదా మీరు పాన్ ఇండియా సినిమాలు చేయటానికి ప్రిపేర్ అయ్యి రకరకాల కసరత్తులు చేస్తున్నారు. ఏ మార్కెట్లో ఏ ఇది వర్కౌట్ అవుతుంది, ఏ ఎలిమెంట్కి ఏ మార్కెట్లో ఆదరణ ఉంది అని చెక్ చేసుకుని ఆ ఎలిమెంట్స్ అన్నింటినీ కలిపి చేస్తున్నారు. కానీ కేవలం మార్కెట్ దృష్టితో సినిమాలు తీస్తున్నారు తప్ప మీరు రసానుభూతి పొందో లేకపోతే కళా సృజన అనే పేరుతోనో మీరు సినిమాలు తీయట్లేదు అనేది వాస్తవం. కాబట్టి మీ స్వార్థం కూడా ఇంక్లూడ్ అయి ఉంది చాలా స్పష్టంగా దీనిలో. మీరు పాన్ ఇండియా సినిమాలు తీస్తోంది తెలుగు సినిమా ఖ్యాతిని అంతర్జాతీయం చేయటం కోసం మాత్రమే కాదు. ఒక అవకాశం దొరికింది మీకు, ఆ అవకాశాన్ని వినియోగించుకుని మీ మార్కెట్ని విస్తృతపరుచుకుని ముందుకు వెళ్తున్నారు, తప్పేం కాదు. మనం మార్కెట్ ఎకానమీలో ఉన్నాం, మార్కెట్ ఎకానమీలో ఉన్నాం కాబట్టి మార్కెట్ మీద కంట్రోల్ సాధించడానికి ప్రతి ఒక్కడు యుద్ధం చేయాల్సిందే. అదే చేస్తున్నారు వీళ్ళు కూడా. మనం తప్పని అంటలేదు, కానీ అడ్మిట్ చేయాలి కదా నువ్వు అంటున్నా నేను.
ఓకే.
అడ్మిట్ చేయటానికి నీకున్న ప్రాబ్లం ఏమిటి? ఆదర్శాలు ఎందుకు చెప్తున్నారు మీరు? దేశం కోసం మేము సినిమా తీసాం, మార్కెట్ కోసం సినిమా తీసాం, ప్రజల ఆనందం కోసం మేము ఉన్నాం, ఈ మాటలు ఎందుకు? మీరు ఆనందింపజేస్తున్నారు కాబట్టి జనం చూస్తున్నారు.
హ్మ్.
ఆ సినిమా జనాదరణ ఉంది, దానిలో నేను మొహమాట పట్టలేదు. నిన్న నేను ఒక చిన్న ఊళ్ళో ఆ థియేటర్ దగ్గర జనాలని చూసా, విపరీతంగా ఉన్నారు జనాలు.
హ్మ్.
ఏది వీకెండ్ సందర్భంగా
ఓకే.
విపరీతంగా, ఇంకొక షో వేసినా జనాలు మిగిలే లెవెల్లో ఉన్నారు నిన్న కూడా.
హ్మ్.
హైదరాబాద్ చుట్టుపక్కలే కావచ్చు కాక ఈ లెవెల్ సక్సెస్ ఇచ్చారు, ఓకే, దాందుకు మీకు దండాలు పెట్టేస్తాం. అంత మాత్రం చేత ప్రతిదీ take it take it granted అంటే అట్లా కుదురుతుంది? అందుకని మీరు చేయవలసిన పని ఏమిటి? ఇమ్మీడియట్గా అది ఆ నైటే తెలుసు మీకు. మర్నాడు ఎవరో చెప్పారని నైటే తెలిసిందని ఒక చోట చెప్పాడు ఆయన, మర్నాడు ఎవరో చెప్తే తెలిసిందని ఇంకో రోజు చెప్పాడు ఆయన.
హ్మ్.
ఆయన ఇచ్చిన వీడియోల్లోనే వైరుధ్యాలు ఉన్నాయి. లీగల్గా ఆ రెండు వీడియోలని పెట్టి ఆయన్ని బుక్ చేయొచ్చు. పెద్దగా కష్టపడటానికి ప్రపంచానికి అవకాశం ఇవ్వాలి అల్లు అర్జున్.
హ్మ్.
అందుకని ఒకటి ఆయన ఇవన్నీ కాదు, ఇన్సిడెంట్ జరిగింది మన మన సినిమా దగ్గర అనుకున్నప్పుడు ఇమ్మీడియట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. పర్మిషన్లు ఇవన్నీ ఆలోచిస్తున్నారంటేనే స్కీమ్ ఉంది మీ బుర్రలో అని అర్థం.
హ్మ్.
మీరు ఎమోషనల్గా వెళ్ళిపోవాలి కదా థియేటర్ దగ్గరికి, హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చూసి అక్కడి నుంచి నేరుగా స్టేషన్కి వచ్చి పోలీసు వాళ్ళని కూర్చోబెట్టి ఏదో జరిగింది గురు, మీరు ఎక్కువ బాధపడకండి, ఎనీహౌ మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పి మర్నాడు పొద్దున్నే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి కూర్చోబెట్టి ఆయనకు సన్నివేశాన్ని వివరించి ఇది జరిగిందండి, ఎవరి మీద కేసులు పెట్టడం ఇలాంటివి ఏం చేయొద్దు దయచేసి అనేది మాట్లాడుకుని అక్కడి నుంచి మీరు ఆయన సహకారంతో సీఎంని కూడా కలిసి అయ్యా జరిగిందేదో జరిగిపోయింది, దానిలో మా పాత్ర కూడా ఉంటే ఉండవచ్చు, అది పొరపాటున జరిగింది, ఫర్దర్గా రిపీట్ కాదు, ఇది మా అందరికీ బుద్ధి నేర్పింది ఈ సంఘటన, ఈ సంఘటన వెలుగులోనే బిహేవ్ చేస్తాం భవిష్యత్తులో అని చెప్పి ఇప్పుడు జరగవలసిన కార్యక్రమం మీరు డిజైన్ చేయండి, మమ్మల్ని కూడా భాగస్వాములు చేసుకోండి, ఏ సహాయమైనా చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం అనే మాట సీఎం ముందు చెప్పుంటే ఆయన మీడియాకి చెప్పేవాడు కదా, క్లోజ్ అయిపోయేది కదా. ఇప్పుడు ఏం జరిగిందంటే, ఎక్కడ గొడవ రగులుతోందంటే ఈయన Allu Arjun ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లో కూర్చున్నాడు, అటు నుంచి దాడులు జరుగుతున్నాయి, అరెస్ట్ జరిగింది, ఆయన ప్రెస్ మీట్ పెట్టి నన్ను అన్యా అన్యాయంగా అరెస్ట్ చేశారు, ఎవరో అంటే ఒక అన్వాంటెడ్ మా బెడ్రూమ్ దాకా వచ్చి నన్ను అరెస్ట్ చేశారు, బెడ్రూమ్ ఏంటి బాత్రూంలో ఉన్న లాక్కెళ్ళి అరెస్టులు చేసిన వాళ్ళు ఉన్నారు కదా ఈ దేశంలో ప్రజలు, అనవసరంగా ఇబ్బంది పెట్టి హరాస్ చేసిన వాళ్ళు ఈయన ఒకటే మొదటివాడు కాదు కదా.
అవును.
ఇళ్లలోంచి తీసుకెళ్లి తర్వాత మాకేం తెలియదని చేతులు దులుపుకుని మధ్యలో చంపేసిన సంఘటనలు కూడా అనేక ఉన్నాయి పోలీస్ చరిత్రలో. పోలీసు వారి చరిత్ర చిన్నదేమీ కాదు. కానీ మీ బెడ్రూమ్ దాకా వచ్చేసారని మీరు గగ్గోలు పెట్టడం అంటే మిమ్మల్ని మీరు సామాన్య ప్రజలలో లేనట్టుగా మిమ్మల్ని మీరు ఒక స్వర్గంలో ఉంచుకున్నారు. అక్కడి నుంచి మొదలైంది మీరు రూట్కి దూరం అవటం. మీరు Pushpa character first half character చాలా గ్రౌండ్లో ఉంటుంది, సెకండ్ పార్ట్ పుష్ప క్యారెక్టర్ ఆకాశంలో ఉంటుంది. ఈ తేడానే కనిపిస్తోంది ఇక్కడ కూడా. అందుకని ఇవి ఎన్ని చెప్పినప్పటికీ ఆయన ఆ రోజు స్పందించిన తీరు కరెక్ట్గా లేదు. తర్వాత కూడా ఆయన మాట్లాడుతున్న తీ ధోరణి బాలేదు. వారి తండ్రి గారు మాట్లాడుతున్న ధోరణి కూడా అంత గొప్పగా ఏమీ లేదు. ఈ చిరంజీవి ఇలాంటి వాళ్ళు మాట్లాడకపోవడానికి కూడా కారణం అదే. ఎందుకు వాళ్ళు ఏదో సెటిల్ చేసుకుంటారులే అన్న టోన్లో వదిలేస్తున్నారు.
ఓకే.
ఇది టోటల్గా ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంటు. దాని మీద ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యవహారానికి సంబంధించి నా అభిప్రాయం.
నిన్న కూడా సార్ అల్లు అర్జున్ గారి ఇంటి పైన ఓయూజేఏసీ నాయకులు కూడా నిరసన తెలియజేసి అక్కడ దాడి కూడా చేశారు. రా రాళ్ళు విసిరారు, పూల కుండీలు పగలగొట్టేశారు. ఇదంతా కూడా హడావిడి చూసాం. మళ్ళీ అప్పుడు అల్లు అరవింద్ గారు కూడా మాట్లాడారు. ఇప్పుడు నేను సంయమనం పాటించాల్సిన టైం ఇది అని చెప్పేసి కూడా ఆయన చేస్తారు. ఈ దాడిని ఏ విధంగా చూస్తారు?
ఎవరు సంయమనం పాటించాలి?
అల్లు అరవింద్ గారు ఆయన పాటించాలని చెప్పి.
అందరూ పాటించాలనేది చెప్పాడు ఆయన.
హ్మ్.
ప్రపంచంలో అందరూ సంయమనం పాటించండి అని ఒక చిన్న సందేశం లాంటిది ఇచ్చాడు ఆయన.
హ్మ్.
జాతిని ఉద్దేశించి ప్రసంగించాడు.
ఓకే.
అది వర్కౌట్ అవ్వచ్చు, కాకపోవచ్చు, అది దైవాధీనం.
హ్మ్.
అయితే మీరు జరిగిన దానిలో మీ లోపాలను మీరు ఐడెంటిఫై చేసి వాటిని నెమ్మదిగా ఇవి జరగడానికి దారితీసిన పరిస్థితులు ఏంటో ఎస్టాబ్లిష్ చేసుకుని సీఎంని కలిస్తే పరిష్కారం అవుతుంది. ఎందుకు మీరు దీన్ని లాంగ్గా నడుపుతున్నారు? పాత జబ్బుగా మారిపోతే అది తరచూ ఇదవుతూ ఉంటుంది. మాకు ఏదో రోజున ఏదో పద్ధతిలో ఒక వీక్నెస్ వస్తే ప్రమాదం అవుతుంది.
హ్మ్.
అందుకని కొంచెం కాన్షియస్గా కొంచెం కాన్షియస్గా ఉండి అప్పుడే ఇమ్మీడియట్గా ఆయన రెక్టిఫై చేసుకుని ఉండొచ్చు. కానీ ఆయన ఇప్పుడు ప్రభుత్వమే చేస్తోంది అంతా అనే విషయం ఎస్టాబ్లిష్ చేశారుగా అందరూ.
హ్మ్.
వీళ్ళేమి అంటే ఆయన బన్నీ వాసుని పంపించానని చెప్పాడు ప్రెస్ మీట్లో.
అవును.
బన్నీ వ్యాస్ అనే ఆయన వచ్చాడు ఇక్కడికి అనే విషయం ఆ అమ్మాయి భర్త అంటే రేవతి గారి భర్త, ఇప్పుడు హాస్పిటల్ టేబుల్ మీద ఉన్నటువంటి శ్రీతేజ తండ్రి గారు అంగీకరించారు.
హ్మ్.
వారు బన్నీ వ్యాస్ అన్నాడు ఆయన.
అవును.
బన్నీ వ్యాస్ గారు ఇంకెవరో వచ్చారు, కొంతమంది వచ్చి మాట్లాడారు, సినిమా వాళ్ళు అసలు పూర్తిగా రాలేదు అనే మాట తప్పు అన్నాడు ఆయన. సో అది మీకు మెరిటే కదా, మీరు అది కోట్ చేయక్కర్లా.
హ్మ్.
మీరు అసెంబ్లీలో జరిగిన సమావేశాల మీద మీరు అభిప్రాయ ప్రకటన చేసేటప్పుడు ఇంకొంచెం హంబుల్గా వెళ్ళి ఉండాలి. మీరు ప్రతిపక్షమో మరో పక్షమో కాదు కదా, మీరు విజ్ఞాపన చేసుకుని పని గడుపుకోవడానికి వచ్చిన వారు.
హ్మ్.
ఎందుకు సార్ మా మీద ఎలాంటి దాడులు జరుగుతాయని వినయంగా మాట్లాడి సెటిల్ చేసుకోదగ్గ విషయమే. ఆయన ఎక్కడైతే ముడుచుకుపోతున్నాడో జరుగుతూనే ఉంది. ఇప్పటికైనా నోరు తెరిచి ఆయన వెళ్ళి సీఎంని కలిసి కన్ఫెస్ అయితే పని అయిపోయింది.